నా ధ్యాన గురువు, పరమ గురువు, విశ్వగురువు అయిన సుభాష్ పత్రిజీ గురువు గారికి అందించారు. ధ్యానాన్ని, సాధనను అందించారు. అనుక్షణం గైడెన్స్ ఇచ్చారు నాకు ఎంతో విధంగా. ఆ మేడం గురించి ఈరోజు ఇక్కడ మాట్లాడడం, చెప్పడం నా అదృష్టం. మేడం గారు 2003లో ధ్యానం అందుకున్నారు. అప్పటి నుంచి ఆమె అద్భుతంగా ధ్యాన సాధనలో అందుకున్న మరుక్షణంలోనే ఆమె ఆ సాధనలో ఇమిడిపోయారు. 23 సంవత్సరాలుగా ధ్యాన జీవనం, జ్ఞాన జీవనం సాగిస్తూ ప్రస్తుతాన్ని, భౌతిక జీవితాన్ని సవరించుకుంటూ, తన ప్రస్తుతాన్ని, భౌతిక జీవితాన్ని సవరించుకుంటూ సాగుతున్నారు సాధనలో. జ్ఞాన జీవితం అడుగడుగున భౌతిక జీవితాన్ని ఎంతో సంతోషంగా, ఆరోగ్యవంతంగా, సంతృప్తిగా, జ్ఞానవంతంగా సాగించుతున్నారు. ధ్యాన ప్రచారం ఎంతో జ్ఞానాన్ని అందిస్తూ ఎంతో అద్భుతంగా సాగుతున్నారు. కంటికి కనపడని జీవితం, కంటికి కనపడే జీవితం ఇలా మహా అద్భుతంగా సాగడానికి కారణం కంటికి కనపడని జ్ఞానాన్ని అందుకోవడం అనే అంశం ప్రధానమైనది. మనసును దాటడం, దివ్య వ్యక్తికి, దివ్య శక్తికి అనుసంధానం కావడం ప్రధానమైనది. మనసును దాటడం, దివ్యశక్తికి అనుసంధానం కావడం, అంతర్యానం, నిత్య సాధన, శ్వాసధ్యాస సాధన, ధ్యాన జీవితం అనితర సాధ్యమైన మహనీయ జీవితాన్ని అందించింది. సృష్టిని, సృష్టి ధర్మాలను, భూమాత గురించి, ప్రకృతి గురించి, పంచభూతాలు, గ్రహగోళాలు, నక్షత్ర మండలాలు, సూర్యగోళాలను దాటి మహావిశ్వాన్ని దర్శించడం, ఆమూలాగ్రంగా మహిమాన్వితమైన దివ్యజ్ఞాన ప్రకాశవంతమైన జీవనం స్వాధీనం చేసుకోవడం, ప్రతి మనిషి ఈ భూమి మీద నేర్చుకునే మహాలక్ష్యం వైపు అడుగులు వేస్తూ తన తోటివారిని, కుటుంబాన్ని ఆ మార్గంలో నడిపించే మహాసాహసం చేయడమే కాకుండా అన్ని గ్రామాలు ఆంధ్ర, తెలంగాణలో తిరిగి ధ్యాన ప్రచారం చేయడం, చుట్టుపక్కల రాష్ట్రాలకు ప్రయాణించి ధ్యానాన్ని అందించినారు. అనుక్షణం సాహసం వైపు అడుగులు వేస్తూ అనూహ్యమైన ధ్యాన జ్ఞాన అనుభవాలను తాను అందుకుంటూ వెనుకంజ వేయని యుద్ధవీరునిలా సదా ముందడుగు ముందడుగు వేస్తూ అలుపెరగని యోధురాలిగా అనుక్షణం సాగుతున్నారు. ధ్యాన ప్రచారం, సజ్జన సాంగత్యం, శాకాహారం, అహింసా జీవనంగా సాగుతూ ధ్యానాన్ని మహనీయంగా అందుకునే విధంగా పిరమిడ్ నిర్మాణాన్ని కూడా చేపట్టి తమ ఇంటిపైన మహాశక్తివంతమైన ఈజిప్ట్ పిరమిడ్ విశ్వశక్తికి అనుసంధానమైన పిరమిడ్ నిర్మాణం కావించి భూమాత రుణం తీర్చుకునే మహాభాగ్యాన్ని గురుకరుణ వల్ల వారి గైడెన్స్లో తమ బంగారాన్ని పెట్టుబడిగా పెట్టి నిర్మాణం చేపట్టి ఎనలేని సేవ పిఎస్ఎస్ మూమెంట్కి చేసి గురుకృపకి పాత్రులైనారు. ధ్యానం గురించి చెప్పడంలో అన్ని రకాలుగా ముందడుగు వేశారు. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికైనా ఎలాంటి ధ్యానాన్ని, ఎవరికి ఎలాంటి ధ్యానాన్ని అందించాలి, ఎప్పుడు అని అందించడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. జూమ్ సెషన్స్ ద్వారా, కరోనా సమయంలో మీడియా ద్వారా చాలా క్లాసెస్ నిర్వహించి మహాధ్యాన జ్ఞాన సాధనలో ఎందరో సాధకులకు తమ గైడెన్స్ అందిస్తూ ఎనలేని సేవలు చేస్తూనే ఉన్నారు. సంసారాల్లో నిర్వాణం అన్న బుద్ధుని మహాసాధనలో తను సాగుతూ తన తోటి వారిని సాధనలో నిలిపి ఎంతో మహాకార్యాన్ని నిర్వహించే ఈ కార్యానికి తాను ఒక సమిధల ఈ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞంలో అనుక్షణం తను పాలు పంచుకుంటూ పత్రిజీ గురువు గారు సాగించిన ఈ మహోద్యమంలో ధ్యాన జ్ఞాన మహాప్రభంజనంలో అనవరతం సాగుతూ మహాజ్ఞాన దీపంలా వెలుగుతూ తన ధ్యాన జ్ఞాన కాంతులను అందిస్తూ పంచుతూ జీవితాన్ని ధన్యం చేసుకుని ఎందరికో ధన్యత ప్రసాదించే మార్గాన్ని పొల్లుపోకుండా అందిస్తూ సాగుతున్న మహాసాహసవంతురాలు. తాను సాహసం చేస్తూ మహాజ్ఞానాన్ని సంతరించుకొని మహాజ్ఞానమూర్తిగా భాసిల్లుతున్నారు. అందరిలోని మూల చైతన్యాన్ని తట్టిలేపి విశ్వానితో అనుసంధానం చేస్తూ తను ఒక పరికరంగా ధ్యాన జ్ఞాన జీవనం సాగిస్తూ గురువు చేతిలో దివ్యమణిగా ప్రకాశించి ప్రేమమూర్తిగా, దివ్యమైన మాతృమూర్తిగా, అమ్మగా అందరికీ యుక్తమైన వారికి అవసరమైన జ్ఞానాన్ని అందిస్తూ దేవతగా విలసిల్లుతున్న నడుస్తున్న దివ్య ప్రకాశమూర్తి. తన జీవితాన్ని ధన్యం చేసుకుంటూ అందరినీ ఆ మార్గంలో నిలిపే మహా సాధనను అందిస్తూ తను చివరి శ్వాస వరకు తనతో ఉంటూ అందరినీ తనలో చూసుకుంటూ ఏకత్వం అన్న మహాజ్ఞానాన్ని పొందారు. అహం బ్రహ్మాస్మి సర్వం కల్విదం బ్రహ్మ అన్న మహాజ్ఞానాకాశంలో రాజహంసలా విహరిస్తున్న దివ్య చైతన్యమూర్తి గురువు పత్రిజీ మహాప్రేమ దివ్య ప్రేమను అందుకొని తను కూడా అందరికీ అందిస్తున్న అన్కండిషనల్ లవ్తో సాగుతున్న ఈ అమ్మ పైకి సామాన్యంగా కనిపిస్తున్న మహనీయమైన మహిమాన్విత మానవతామూర్తి, దివ్య తేజోమూర్తి, ప్రేమమూర్తి. ఈ మాటలు ఏవి కూడా వారి వ్యక్తిత్వానికి సరిపోవు. పిఎస్ఎస్ మూమెంట్లో ప్రతి మూర్తి ఇలాంటి వారే. వీరు ఆగకుండా శ్రమతో ప్రతి వ్యక్తిని ఇలా అఖండ జ్ఞానమూర్తిగా మలచే జ్ఞానాన్ని అందించే ధ్యానాన్ని అందిస్తూ దివ్య జ్ఞాన ప్రకాశమూర్తులుగా మలుచుకుంటూ సాగుతూనే ఉంటారు. ధ్యాన జీవనం ధన్య జీవనం, జ్ఞాన జీవనం మహాదివ్య జీవనం, గురు సాధనా మార్గాన్ని అనుగమిస్తున్న అనుజమ్మ నిజంగా దివ్య జ్ఞానమూర్తిగా ప్రకాశిస్తున్న కంటికి కనపడుతున్న దివ్య దేవతామూర్తి. ప్రతివారు అందుకోవాలి ఈ ధ్యానము, జీవించాలి ధ్యాన జ్ఞాన జీవితమును. ఈ మహా ఉద్యమంలో అందరము మహా ఉద్యమాన్ని అందరం అందుకోవాలి, అందరము సాగాలి, కలిసి నడవాలి, సాగిపోవాలి సత్యజ్ఞాన ప్రకాశంతో. అనుజా మేడం గారు చేసిన మరో మహా సాహసం, ఒక అద్భుతమైన పుస్తకం రాశారు. స్త్రీ చైతన్యమూర్తి అన్న పేరుతో సృష్టి రహస్యాన్ని, గొప్పతనాన్ని ఆవిష్కరించారు. ఎలా ఈ ప్రపంచంలో స్త్రీ పురుష శక్తుల విన్యాసంతో ఈ మహాసృష్టి సాగుతున్నది అన్న జ్ఞానాన్ని ఆవిష్కరించారు. అందరికీ పుస్తక రూపంలో ఈ జ్ఞానాన్ని అందించారు. గురువు గారికి ఇచ్చిన పుస్తకం రాయడం అన్న మహాకార్యాన్ని సాధించారు. గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారం పుస్తకం రాయడం అన్న మహాకార్యాన్ని సాధించారు. ఇది ఇప్పుడు మూడవసారి ప్రింటింగ్కి సిద్ధమవుతున్నది. గురువుగారు అందించిన ఈ మహాభాగ్యం మరో కలుకుతురాయిగా నిలిచింది అనుజమ్మ జడలో. ఇక ఆ అమ్మ శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని మనం అందరం కొలుచుకునే లలితా పరమేశ్వరి మహామాతయే. అమ్మకి వందనాలు, నీరాజనాలు, కృతజ్ఞతలు.